ఇండియన్ ప్రీమియర్ లీగ్లో భాగంగా జరిగిన పదవ మ్యాచ్లో బెంగళూరుకు కోల్కతా నైట్ రైడర్స్ షాక్ ఇచ్చింది. వరుసగా హోం గ్రౌండ్లో బెంగళూరును ఓడిస్తూ రికార్డు విజయాన్ని అందుకుంది కేకేఆర్. వరుసగా ఆరు సార్లు ఆర్సీబీని వాళ్ళ హోం గ్రౌండ్లోనే కేకేఆర్ ఓడించింది. అలాగే ఈ పదిహేడవ సీజన్లో హోమ్ టీం ఓడిపోవటం ఇదే మొదటిసారి. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన కోల్కతా ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. దీంతో తొలుత బ్యాటింగ్ కు దిగిన ఆర్సీబీకి విరాట్ Kohli తో మంచి ఆరంభం లభించింది. దీంతో ఆర్సీబీ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. విరాట్ Kohli ఎనభై మూడు పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచాడు. ఇక నూట ఎనభై మూడు పరుగుల టార్గెట్ తో బరిలోకి దిగిన కోల్కతా ఓపెనర్లు మంచి ఆరంభం అందించారు. సునీల్ నరేన్, ఫిలిప్ సాల్ట్ ధనాధన్ బ్యాటింగ్ తో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. వీరిద్దరు అవుట్ అయ్యాక శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్ కలిసి కోల్కతాను విజయం వైపుకు నడిపించారు. మరో పంతొమ్మిది బంతులు మిగిలి ఉండగానే టార్గెట్ ను ఛేదించింది కేకేఆర్. అయితే ఈ మ్యాచ్ లో ఆర్సీబీ ఓటమికి ప్రధాన కారణం బౌలింగ్ అనే చెప్పాలి. ఏ ఒక్క బౌలర్ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. ప్రతి ఒక్కరు పరుగులు సమర్పించుకున్నారు. మొత్తానికి ఆర్సీబీ పూర్ బౌలింగ్ కారణంగానే ఓటమిని కొని తెచ్చుకున్నారు. ఇక ఈ మ్యాచ్ ఓటమిపై ఆ జట్టు కెప్టెన్ Faf Du Plessis స్పందించాడు. అవును, ఈ మ్యాచ్ లో మేము కొంచెం బౌలింగ్ లో కేకేఆర్ కంటే వెనకబడ్డామని తెలుసు. అంతకంటే మా ఓటమిని శాసించింది మాత్రం సునీల్ నరైన్ అనే చెప్పాలి. అతని బ్యాటింగ్ విధ్వంసం కారణంగానే ఈ మ్యాచ్ లో ఓడిపోయామని Faf Du Plessis తెలిపాడు. ముఖ్యంగా పిచ్ కండిషన్స్ తమకు ప్రతికూలంగా మారాయని తెలిపాడు. తొలి ఇన్నింగ్స్ పిచ్ చాలా నెమ్మదిగా ఉంది. ఆ తర్వాత చేజింగ్ లో బ్యాటింగ్ మరింత సులువైంది. తొలి ఇన్నింగ్స్ లో పిచ్ బ్యాటింగ్ కు అనుకూలించకపోవటం ఓటమికి ఓ కారణమైతే, తమ బౌలర్లు కూడా సరైన సమయాల్లో వికెట్లు తీయలేకపోవటం కూడా ఓటమికి ప్రధాన కారణమని, ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి, తదుపరి మ్యాచ్లు మా లోపాలను సరిచేసుకుంటామని Faf Du Plessis తెలిపాడు.